మూడు వేల ఏళ్ల నాటి శివాలయం నేటికి సైన్స్ ఛేదించని మిస్టరీనే. ఏడాది పొడవునా నీరు, వ్యాధులను నయం చేసే గుణం ఎక్కడో తెలుసా? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో ఇప్పటికీ సైన్స్కి సవాలు విసురుతున్న ఒక అద్భుతమైన శివాలయం గురించి. మన దేశం అంటేనే ఆధ్యాత్మికతకు చిరునామా. కొండలు, కోనలు, అడవులు, నదీ తీరాలు, ఎక్కడ చూసినా పురాతన ఆలయాలు, వాటితో పాటు అనేక మిస్టరీలు. ఆధునిక టెక్నాలజీ, అడ్వాన్స్డ్ సైన్స్ ఉన్నా ఇప్పటికీ కొన్ని ఆలయ రహస్యాలు మనిషి మేధస్సుకు మిలియన్ డాలర్ ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. అలాంటి మిస్టరీ ఆలయాల్లో ఒకటి కేరళ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయం సుమారు మూడు వేల ఏళ్ల నాటి పురాతన శివాలయం. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, శివలింగం ఉన్న గర్భగుడి ఎప్పుడూ నీటితో నిండే ఉంటుంది. ఆ నీరు ఎండాకాలంలో కూడా ఎప్పుడూ ఎండిపోదు. ఒకే లెవెల్లో ఏడాది పొడవునా అలాగే ఉంటుంది. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నీటికి నిజంగా ఔషధ గుణాలు ఉన్నాయా? సైంటిస్టులు ఎందుకు ఇప్పటివరకు ఈ మిస్టరీని ఛేదించలేకపోయారు? ఈరోజు ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పేరు నీర్పుతూర్ మహాదేవ్ ఆలయం. ఈ ఆలయం కేరళ రాష్ట్రంలోని పుతూర్ గ్రామంలో ఉంది. భారత పురావస్తు సర్వే సంస్థ వివరాల ప్రకారం ఈ పుత్తూరులోని ఆలయానికి మూడు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. అంటే ఈ ఆలయం నిర్మించినప్పుడు నిర్మించినప్పుడు ఆధునిక యంత్రాలు లేవు, సిమెంట్ లేదు, ఇనుము లేదు, కేవలం రాళ్ళు, వాస్తుశాస్త్రం, శిల్పకళ మరియు ఆధ్యాత్మిక అవగాహనతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలోని శివలింగం స్వయంభూ అని భక్తుల విశ్వాసం. అంటే మనుషులు ప్రతిష్ఠించిన లింగం కాదు, స్వయంగా ఉద్భవించిన శివలింగం. ఇక్కడే మొదటి మిస్టరీ మొదలవుతుంది. ఈ శివలింగం ఉన్న గర్భగుడి ఎప్పుడూ నీటితో నిండి ఉంటుంది. ఆ నీరు చెరువు నీరు కాదు, వర్షపు నీరు కాదు, బయట నుంచి తెచ్చిన నీరు కాదు. కానీ గర్భగుడిలోకి ఎక్కడి నుంచో నిరంతరం నీరు వస్తూనే ఉంటుంది. ఇంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎంత ఎండలు వచ్చినా, ఎంత వర్షాలు పడినా నీటి స్థాయి మాత్రం ఒక్క ఇంచు కూడా పెర మారదు. ఏడాది పొడవునా అదే స్థాయి. ఇది సైంటిస్టులకు ఇప్పటి ఇప్పటికీ అర్థం కాని ఒక మిస్టరీ. సాధారణంగా నీరు ఉండాలంటే ఒక స్టో ఒక సోర్స్ ఉండాలి, భూగర్భ జలాలు, నది లేదా వర్షపు నీరు. కానీ ఈ ఆలయ గర్భగుడి విషయంలో ఏ సోర్స్ కూడా కనిపించదు. ఇక్కడే రెండో మిస్టరీ. ఈ నీరు ఎప్పుడూ మురికి పడదు. ఎంతమంది భక్తులు దర్శనం చేసుకున్నా నీరు కలుషితమవదు. స్వచ్ఛంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. భక్తులు ఈ నీటిని తీర్థంగా స్వీకరిస్తారు. ఇక్కడ భక్తుల నమ్మకం ప్రకారం ఈ నీటికి ఔషధ గుణాలు ఉన్నాయి. చర్మ వ్యాధులు, కడుపు సమస్యలు, కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఈ నీటిని సేవిస్తే తగ్గుతాయని స్థానికులు చెప్తుంటారు. ఇక మూడో మిస్టరీ, ఇంతకాలంగా సైంటిస్టులు ఈ నీట ఈ నీటిపై పరిశోధనలు చేస్తున్నారు. కానీ ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటి వరకు స్వచ్ఛమైన సమాధానం స్పష్టమైన సమాధానం లేదు. కొంతమంది సైంటిస్టులు భూగర్భ జల ప్రవాహం అని కూడా అంటారు. మరికొందరు ప్రాచీన కాలంలో అత్యంత శాస్త్రీయంగా నీటి మార్గాలు రూపొందించారని అంటున్నారు. కానీ అలాంటి మార్గాల ఆనవాళ్ళు ఇప్పటి వరకు కనిపించలేదు. అందుకే ఈ ఆలయం సైన్స్కే సవాలుగా నిలుస్తుంది. ఇక ఈ ఆలయ నిర్మాణ విషయానికి వస్తే ఇది మరో అద్భుతం. గర్భగుడి నిర్మాణం నీరు ఉండే విధంగా కానీ శివలింగం చెడిపోకుండా చాలా జాగ్రత్తలు రూపొందించారు. నీరు ఉన్న శివలింగం మీద పచ్చి మసక పడదు. ఇది నేటి ఇంజనీరింగ్ కూడా ఒక పజిల్ లాంటిది. ఈ ఆలయాన్ని ప్రస్తుతం మలబార్ they Malabar Devaswom board నిర్వహిస్తుంది. ప్రతిరోజు వందల మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటారు. చాలా మంది ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒక ప్రశాంతత, ఒక నిశ్శబ్దం, ఒక ధ్యాన వాతావరణం అనుభవిస్తామని చెప్తారు. ఇది కేవలం మైండ్ సెట్ వల్ల లేదా ఆలయంలో ఉన్న ఎనర్జీ వల్ల అనేది కూడా ఇప్పటికీ మిస్టరీనే. ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఇలాంటి ఆలయాలు చాలానే ఉన్నాయి. కానీ Neerputhur మహాదేవాలయం వాటిలో ప్రత్యేకమైనది. ఇక్కడ భక్తి, సైన్స్, వాస్తుశాస్త్రం ఇవన్నీ కలిసిపోయాయి. ఇప్పటికీ ఈ ఆలయం గురించి కొత్త పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మూడు వేల ఏళ్ల క్రితం మన పూర్వీకులు ఇంత లోతైన జ్ఞానం ఎలా సంపాదించారు అనే ప్రశ్నకు ఇప్పటికీ సంపూర్ణ సమాధానం లేదు. అందుకే ఈ ఆలయం నేటికీ మిస్టరీగా మిగిలిపోయింది. భక్తులకి ఇది ఒక దైవక్షేత్రం, సైంటిస్టులకి ఇది ఒక అన్సాల్వ్ పజిల్. ఇది మన భారతీయ సంస్కృతి గొప్పదనానికి ఒక సాక్ష్యం. మీరు ఈ ఆలయం గురించి ఏమనుకుంటున్నారు? ఇది దైవ అద్భుతమా లేదా ఇప్పటికీ మనకు అర్థం కాని పురాతన శాస్త్రమా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.